వేసవికాలం వచ్చేసింది, tatimunjelu వచ్చాయి కదా. ఎంతమంది తిన్నారు మీరు? నేనైతే మొన్న విశాఖపట్నం ప్రయాణంలో మార్గ మధ్యంలో తిన్నామండి. వేసవిలో ముఖ్యంగా దొరికే tatimunjelu ఇవి చూడ్డానికి జెల్లీలా పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి. తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వాటి లోపల భాగంలో నీరు ఉంటుంది. శరీరానికి కలిగించే చలువ వల్ల దీన్ని iceapple అని కూడా అంటారు. కాలం మొదలవగానే tatimunjelu అయితే మార్కెట్లోకి వస్తాయండి. మన శరీరాన్ని చల్లబరిచే ఈ తాటి ముంజల్లో ఉండే పోషకాలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి. నేనైతే తాటికాయని చక్కగా కొట్టించుకొని మా చిన్నప్పుడు మేము ఎలా తిన్నామో బొటన వేలుతో గుంజు తీసుకొని అలాగే మళ్ళీ నేను చిన్నపిల్లనైపోయి తిన్నాను. చాలా నచ్చుతుంది నాకు. పండులో క్యాలరీలు తక్కువ, మొత్తంలో శరీరానికి కావాల్సిన శక్తి ఎక్కువ మొత్తంలో ఉంటాయండి. కాబట్టి వేసవిలో చలువ కోసం tatimunjelu తినడం చాలా అవసరం. కొంత కొంతమందికి ఎండాకాలంలో వేడికి మొహంపై చిన్న చిన్న పొక్కుల్లా పేత వస్తుంది. వీటి నుంచి ఉపశమనం పొందడానికి తాటి ముంజల్లోని రసాన్ని మనం ఒంటికి రాసుకుంటాం, తినాలి కూడా. తాటి చెట్ల నుంచి tatimunjelu, సీజనల్గా తాటి కళ్ళు, తాటి పండ్లు, తేగలు, బురుగుంజ అందు ఉంటాయండి మనకి. ఈ ముంజల్ని సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. ఇక్కడ ఇది దాని శీతలీకరణ లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. దీనిని జీర్ణ సహాయంగా ఉపయోగిస్తారు మరియు మొటిమలు మరియు వేడి దద్దుర్లు వంటి చర్మపు చికాకులకు చికిత్సలో ఉపయోగిస్తారు. ఎండాకాలంలో ఇవి తింటే ఏంటంటే డీహైడ్రేజేషన్ లేకుండా ఉపశమనం ఉంటుందండి. ముంజల్లో నీటి శాతం ఎక్కువ కాబట్టి మనకి డీహైడ్రేజేషన్ లేకుండా ఉంటుంది. వేసవిలో శరీరానికి కావాల్సిన ఖనిజాలు, చక్కెరలు బ్యాలెన్స్ చేస్తాయి. బరువును తగ్గిస్తుందండి. tatimunjelu కాలేయ సంబంధ సమస్యలను కూడా తగ్గిస్తాయి. పండులో అధిక మొత్తంలో ఉండే పొటాషియము శరీరంలో ఉండే విష పదార్థాలు తొలగిస్తుంది. చూసారా, ఇలాగ tatimunjelu కొనుక్కొని చక్కగా తొక్కలు తీసుకొని తింటే భలే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని పైన పంచదార వేసుకొని తినండి, ఆహా ఏమి రుచి అంటారు. ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు తాటి పండ్ల గురించి, తాటి ముంజల గురించి నాకు తెలిసిన సమాచారం. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకి మీ పార్థ.